హలో అందరికీ, ఇలాంటి క్యూట్ ఆర్గనైజర్లు అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా పడేసే బాటిల్స్తో అండి. మనం జ్యూస్ తాగైనా వాటర్ తాగైనా బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, వాటిని అయితే ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. మనకి కిచెన్లో కావాలన్నా బెడ్రూమ్లో కావాలన్నా ఎక్కడికి కావాలన్నా ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న వేస్ట్ బాటిల్స్ అన్నీ తీసుకున్నాను. వీటిని అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టేద్దాం. ఒక అట్టముక్కనైతే తీసుకున్నానండి. దానిపైన రౌండ్గా సర్కిల్ లాగా గీసుకుంటున్నా, ఎందుకు అంటే కట్ చేసుకోవడం కోసం. రౌండ్గా గీయలేని వాళ్ళు ప్లేట్ కానీ ఏదైనా మూత కానీ ఏది ఉంటే అది పెట్టేసుకొని రౌండ్గా గీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కట్ చేసిన తర్వాత కొంచెం అటు ఇటుగా ఉంటే మొత్తం కట్ చేసుకొని రౌండ్గా చేసేసుకున్నానండి. తర్వాత దీనికి ఏదైనా పేపర్ కానీ లేకపోతే మన దగ్గర ఏదైనా స్టిక్కర్ ఉంటే స్టిక్కర్ కానీ లేకపోతే ఏదైనా క్లాత్ కానీ అంటించుకోవాలి. నేనైతే క్లాత్ అయితే ఉంది నా దగ్గర, అందుకోసం దీనికి ఫెవికాల్ పెట్టేసి మొత్తం క్లాత్ అయితే అంటించేస్తున్నా. పెయింట్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, కొంచెం లుక్ కోసం అంతే. ఇలా బాగా అంటించిన తర్వాత దీన్ని రివర్స్ చేసుకొని చుట్టూ క్లాత్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నా. ఎందుకంటే మర్చుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇలా కట్ చేసి మర్చామనుకోండి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అందుకనేసి చుట్టూ కట్ చేసుకొని మొత్తం మర్చుకుంటూ వస్తున్నా. తర్వాత ఈ చిన్న చిన్న పీసెస్కి కొంచెం ఫెవికాల్ పూసేసుకుంటూ మొత్తం అంటించేసుకోవాలండి. ఈ విధంగా కింద కొంచెం ఫెవికాల్ అంటించుకుంటూ మొత్తం అంటించుకోవాలి. గ్లూ గన్తో గమ్ పెట్టుకున్నా పర్లేదండి, ఫెవికాల్ అయినా పర్లేదు. ఫెవికాల్ అయితే ఇంకా బాగా అంటుకుంటుంది క్లాత్కి. ఇలా మొత్తం అన్ని పీసెస్ని ఎక్కడ ఏమి కనపడుకోకుండా నీట్గా కవర్ చేసేసేయాలి. ఇలా అంతా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. తర్వాత దీని సైజుకి ఒక షీట్ అయితే కట్ చేసుకుంటున్నా నేను. మన దగ్గర ఏదైనా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా బట్టలు అలా కొన్నప్పుడు, ఆ కవర్నైనా కట్ చేసుకోవచ్చు. దాన్ని కూడా సర్కిల్ లాగా గీసేసుకొని మొత్తం రౌండ్గా కట్ చేసుకుంటున్నా సేమ్ అదే సైజ్కి. దీన్ని మనం ఈ అట్టముక్కకి బ్యాక్ సైడ్ అన్ని క్లాత్ పెట్టి మర్చాం కదా, ఆ సైడ్ అంటించేసుకోవాలి. మనం వాటర్లో అలా పెట్టినా కూడా తడి తగలకుండా నీట్గా ఉంటుంది. మనం కింద పెట్టినప్పుడు వాటర్ అలా తగులుతుంది కదా, తగిలినా కూడా ఏమీ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఫెవికాల్ పూసేసి దీన్ని దీనికి అంటించేస్తున్నాను. ఆరిపోయిన తర్వాత మనకి ఫెవికాల్ అనేది కనపడదండి, వాటర్ కలర్కి వచ్చేస్తుంది, అసలు కనపడదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇలా అంటించుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నా. తర్వాత మనం ముందుగా తీసుకున్న బాటిల్స్ని అయితే వాటిల్లోంచి ఒకదాన్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్కి అయితే కట్ చేసుకోవచ్చండి. చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, మనకి ఎంత సైజు ఆర్గనైజర్లు కావాలనుకుంటే అంత సైజు అయితే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ సైజుకి అయితే కట్ చేసుకున్నా నేను. తర్వాత కట్ చేసిన తర్వాత మొత్తం ఒకే లెవెల్లో అయితే రాదు కదా, అందుకనేసి సిజర్తో కట్ చేసుకుంటూ వస్తున్నా రౌండ్గా. మళ్ళీ కొంచెం పెద్దగా కొంచెం పొట్టిగా అలా ఉందంటే మనకి ఏమైనా ఆర్గ దాంట్లో వేసుకున్నా కూడా పూసలు అలాంటివి పడిపోతాయి అన్నమాట. కాబట్టి సర్కిల్ లాగా రౌండ్గా ఉండాలి.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత కింద పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడైనా గ్యాప్ ఉందా లేదా అనేది. ఇలా చేతిపైనైనా అట్ట ముక్క పైన ఎక్కడైనా పెట్టి ఇలా చూసామంటే మనకు అర్థమైపోతుంది. ఇదే విధంగా నా దగ్గర ఉన్న అన్ని బాటిల్స్ని అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉన్నాయండి. తర్వాత మనం అంటించి పెట్టుకున్న అట్ట ముక్కనైతే తీసుకొని ఈ విధంగా ఒక్కొక్క బాటిల్ని ఇలా పెట్టేసుకొని మొత్తం అంటించేసుకోవాలి. మనకి ఎన్ని బా బాటిల్స్ కావాలంటే అన్ని బాటిల్స్ పెట్టుకోవచ్చండి. ఈ బాటిల్స్కి కొంచెం పెయింట్ వేసుకొని డిజైన్ లాగా చేసుకోవచ్చు, ఇలాగైనా వాడుకోవచ్చు. చుట్టూ ఈ విధంగా గమ్ పెట్టేసి నీట్గా అంటించుకున్నామంటే అస్సలు ఊడి రావండి, చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతాయి. ఇలా అంటించిన తర్వాత కూడా చుట్టూ పైన కూడా నేను గమ్ పెట్టేస్తున్నా, ఎక్కడ గ్యాప్ అనేది లేకోకుండా. ఇలానే మొత్తం బాటిల్స్ని ఈ విధంగా అయితే అంటించేస్తున్నాను. తర్వాత మిడిల్లో కూడా ఒక బాటిల్ని అయితే కట్ చేసుకుని అంటించుకుంటున్నానండి. దీన్ని మనం టూ ఇన్ వన్ ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు. దీనికి కూడా బాటిల్కి బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టేసి మిడిల్లో అంటించేస్తున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పైన మాత్రం కొంచెం లేస్ అయితే అంటిస్తున్నానండి, మిడిల్లో బాటిల్కి మాత్రమే. ఈ పైన అన్నీ మన ఇష్టం అండి, అవి మనకి ఎంత ఓపిక ఉంటే అంత బాగా చేసుకోవచ్చు. ఇలా నీట్గా లేస్ వేసేసాను, కొంచెం లుక్ కోసం అంతేనండి. తర్వాత దీన్ని అయితే ఏ విధంగా వాడుకోవచ్చో చెప్తా చూడండి. మనం బెడ్రూమ్లో పెట్టుకొని ఏవైనా పూసలు అలాంటివి ఉంటాయి కదా, కుట్టు మిషన్ ఉన్నట్లయితే పూసలు ముత్యాలు అలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి, అలాంటివన్నీ వేసుకోవచ్చండి. ఇందులో అటు ఇటు పడిపోకుండా నీట్గా ఉంటుంది. అలాగే కిచెన్లోకి అయితే కూడా తిరగవాత గింజలు కానివ్వండి ఏవైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడ్డానికి, లుక్ కూడా చాలా బాగుంటుందండి. మనం మిడిల్లో కావాలనుకుంటే చిన్న చిన్న ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమైనా బ్రష్లు అలా మేకప్ బ్రష్లు అలాంటివి ఉంటే అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. బాగా ఆర్గనైజర్ లాగా బాగా యూస్ చేసుకోవచ్చండి. వీటిని మనం తీసుకునేటప్పుడైనా దాంట్లో వేసుకునేటప్పుడైనా చాలా ఈజీగా వేయచ్చు, చాలా ఈజీగా తీసుకోవచ్చండి, అసలు పడిపోవు కింద. కిచెన్లోకి అయితే చుట్టూ తిరగవాత గింజలు అవన్నీ ఏవి కావాలంటే అవన్నీ వేసుకొని మధ్యలో స్పూన్స్ పెట్టుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుందండి వెరైటీగా. పడేసే వాటిని ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.